హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ vamaku tea. వామాకుతో ఇలా టీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. వామాకుతో కషాయం చేసుకుని తాగితే చాలా మంచిది. వామాకు కషాయం తాగలేని వాళ్ళు ఇలా టీలో వేసి తీసుకున్నా కూడా డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనకి మంచి అరుగుదల అన్నది ఉంటుంది. ఇప్పుడు టీ కోసం ఒక టీ గిన్నె అయితే పెట్టుకున్నాను స్టవ్ ఆన్ చేసి. అందులో ఒక హాఫ్ గ్లాస్ వరకు చిన్న గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. వాటర్లో మనకి కావాల్సినంత టీ పొడి, రుచికి సరిపడగా చక్కెర మన తీపిని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ నా ఒక్కదానికి టీ చేసుకుంటున్నానండి, అందుకే హాఫ్ గ్లాస్ వాటర్ అన్నది తీసుకున్నాను. ఒక్కరికైతే సరిపోతుంది. ఈ టీ అన్నది బాగా మరిగేలాగా మరిగించుకుందాం. టీ డికాషన్ బాగా మరిగిన తర్వాత పాలు పోసుకుంటే చాలా బాగుంటుంది. టీ అన్నది చిక్కగా వస్తుంది. అన్నీ కలిపి పెట్టేసుకుంటే అంత బాగుండదు. చూడండి, ఇలాగా బాగా మరిగించుకోవాలి. టీ పొడి అన్నది ఈ వాటర్లో బాగా కసదిగిలా మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసుడు పాలు అన్నది పోసుకుంటున్నాను నేను. చిక్కటి పాలు పోసుకుంటే టీ అన్నది చాలా బాగుంటుంది. ఇది బాగా మరిగించుకుందాం, మరిగేటట్టుగా మరిగించుకుందాం. టీ ఎక్కువసేపు మరిగితేనే చాలా బాగుంటుందండి. మినిమం ఒక 5 మినిట్స్ అన్నా మరిగితే బాగుంటుంది టీ అనేది. చూడండి, ఇలాగా గరిటె పెట్టుకుని బాగా అటు ఇటు కలుపుకుంటే టీ అన్నది చిక్కగా వస్తుంది. నేను ఇక్కడ నా ఒక్కదానికి టీ చేసుకుంటున్నాను కాబట్టి నా చిన్నవే 4 వామాకులు తీసుకున్నాను. టీలో వేసి మరిగించుకుందాం. టీ బాగా మరిగిన తర్వాత వేసుకోవాలండి. వామాకు ఫ్లేవర్ అన్నది బాగా తెలుస్తుంది టీలో. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ అన్నది మరిగించుకుందాం. ఆ వామాకు కాస్త మెత్తబడి ఒక 2 మినిట్స్ మరిగితే మెత్తబడి వామాకులో ఫ్లేవర్ అంతా దిగుద్ది. చూడండి, ఇలాగా మనం తీసుకున్న పాలు నీళ్ళు కలిసి ఇలాగ టీ అన్నది సగానికి మరగాలి. అలా మరిగితే టీ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. వామాకు నుంచి ఫ్లేవర్ అన్నది కూడా దిగుతుంది. ఇలా ఒకసారి vamaku tea ఎప్పుడు టేస్ట్ చూడకపోతే ఒకసారి అన్నది చేసి చూడండి. ప్రతి ఇంట్లోనే వామాకు మొక్కలు అన్నదే ఉంటాయి కదా. ఇలా కషాయం తాగలేని వాళ్ళు టీలో వేసుకుని తాగినా కూడా చాలా బాగుంటుంది టీ. ఇప్పుడు వడబోసుకుంటున్నాను. చూసారా, టీ అన్నది చిక్కగా చాలా బాగా వచ్చింది. వేడివేడిగా ఇలా vamaku tea తీసుకోవడం వల్ల మనకి చాలా మంచిదండి. దీన్ని ఒక కప్పులోకి అయితే తీసుకుంటున్నాను నేను. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన vamaku tea అన్నది రెడీ అయిపోయింది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ టీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.